హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈ రోజు నేను చూపించే టెంపుల్ వచ్చేసి మన కరీంనగర్ దగ్గరలోనే ఉంది. చాలా మందికి తెలియకపోవచ్చు. ఇది రేకుర్తి దగ్గర అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది, చాలా హైట్లో ఉందన్నమాట. కొత్తగా వెళ్ళే వాళ్ళకి దారి తెలియకపోతే నేను కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రేకుర్తి పెద్ద గుట్ట అనే ఒక కమాన్ అయితే కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి రేకుర్తిలో ఫేమస్ కంటి హాస్పిటల్ అయితే ఉంటుంది. చాలా మంది చుట్టుపక్కల అంటే ఎక్కువగా ఆపరేషన్ కంటి ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు ఇక్కడికే వస్తారనమాట. అక్కడ హాస్పిటల్ వరకు అయితే మనం వెళ్ళాలి. ఇక్కడికైతే మనం పర్సనల్ వెహికల్లో రావడం అయితే చాలా బెటర్. ఎందుకంటే అక్కడ దిగాకనైతే మనకి ఏమీ ఫెసిలిటీస్ అయితే లేవు మళ్ళీ కిందికి రావడానికి. సో మన పర్సనల్ వెహికల్ అయినా ఉంటే పైకైతే వెళ్ళొచ్చు. మనకి అక్కడ పైన కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అనమాట. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్తున్నాము.
శ్రీ నరసింహస్వామి
మనం ఇలా కొంచెం ముందుకెళ్ళాక మనకైతే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని. నాగమ్మ ఆలయం కూడా ఉంటుంది అక్కనే. ఇలా కాస్త ముందుకెళ్తేనైతే మనకి కనిపిస్తుంది అనమాట రూట్ అయితే. ఈజీగా మీకు తెలియడానికి నేను అన్నీ కూడా చూపిస్తున్నాను, ఒక్కోదాన్ని చూసుకుంటూ మీరైతే వెళ్ళొచ్చు.
ఇది 4 డిస్ట్రిక్ట్స్ కలిపి ఇది హాస్పిటల్ అన్నమాట. 4 డిస్ట్రిక్ట్స్
ఫస్ట్ స్టార్టింగ్ గుట్ట ఎక్కేటప్పుడు అయితే అసలు ఏమీ బాగాలేదు, అంత చుట్టుపక్కల మొత్తం చెత్త అంతా వేస్తున్నాను అనమాట. కొంచెం దీన్ని మన గవర్నమెంట్ పట్టించుకొని మంచిగా డెవలప్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద గుట్టల కన్నా ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫుల్ నేచర్ తోటి చాలా చాలా బాగుంది. నేను పైకి వెళ్ళాక చూపిస్తాను చూడండి, సూపర్గా కనిపిస్తుంది లొకేషన్ అయితే. కానీ ఇక్కడ చాలా కష్టంగా ఉంది వెహికల్ పైకి వెళ్ళడం, చాలా హైట్లో ఉంది. సో చాలా నెమ్మదిగా వెళ్తుంది అన్నమాట వెహికల్ అయితే.
పైకి వచ్చేసాం. ఏమన్నా ఇక్కడ కూర్చో, ఫోటో తీసుకుందాం మమ్మీ.
ఇది చూడు,
జంప్ చేద్దాం, జంప్.
ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, మనం అదంతా కూడా వెహికల్ మీద వచ్చేసామన్నమాట. చాలా హైట్ ఉంటుంది కాబట్టి చాలా స్లోగా అయితే రావాల్సి వస్తుంది. చూడండి లొకేషన్ అయితే ఎంత సూపర్గా కనిపిస్తుందో కదా. ఇంతకుముందు దీని పైకి ఎక్కడానికి రూట్ అయితే లేదన్నమాట. డైరెక్ట్గా మనం గుట్టలాగా ఎక్కుతాం కదా, అలా ఎక్కాల్సి ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం రూట్ అయితే వేశారు, కొంచెం దీన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నమాట. సో చూడండి, ఇదంతా మనం వచ్చిన రూట్ అన్నమాట.
ఒక్కరు లేరు గుడిలోకి. ఒక్కరు ఉన్నారు గుడిలో.
మొత్తం బండలను తుడిచిర్రు చూడు. ఇలా మనకి వెహికల్స్ వెళ్ళే రూట్తో పాటు స్టెప్స్ కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే స్టెప్స్ ఎక్కే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో అందుకని అలా ఉంటే కూడా బాగుండు అనిపిస్తుంది. మనం టెంపుల్ పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇదే టెంపుల్. సో దీన్ని ఇంకా కొంచెం డెవలప్ అయితే చేస్తున్నారు. నార్మల్గా మనకైతే టెంపుల్లోకి సెల్ ఫోన్స్ అలో ఉండవు. బట్ ఇది ఏంటంటే ఇంకా డెవలపింగ్లోనే ఉంది కాబట్టి మనకైతే లోపల వీడియో కూడా తీసుకొని ఇచ్చారు. ఇదైతే టెంపుల్ వ్యూ అన్నమాట. చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎండగా ఉంది కాబట్టి అసలు ఒక్క చెట్టు కూడా లేదు. చాలా ఎండగా ఉంది. మేము వెళ్ళినప్పుడు సమ్మర్లో కాబట్టి చాలా వేడిగా అనిపించింది నాకైతే. బట్ కింది చూస్తేనైతే కరీంనగర్ మొత్తం కూడా కనిపిస్తుందండి. అంత బాగా ఉంది లొకేషన్ అయితే. సో ఇక్కడ మనకి టెంపుల్ నేమ్ కూడా ఏంటనేది రాసి పెట్టి ఉంటారు, ఎవరు దీన్ని కట్టించారనేది కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనమైతే టెంపుల్ లోపలికైతే వెళ్దాము. మనం టెంపుల్ లోపలికి వెళ్ళాక ఇలా స్వామివారు బండకే స్వయంభూగా వెలిచారన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి విగ్రహం లాంటివి ఏమీ ఉండవు. డైరెక్ట్ కొండకే ఆయననైతే ప్రతిష్ఠించి మనకైతే పూజలు అయితే చేస్తున్నారన్నమాట. సో మనకి ఇక్కడ వీడియో తీసుకోవడానికి అయితే ఎలాంటి అభ్యంతరము లేదు. కంప్లీట్ మనకి ఇలా ఉంటుంది టెంపుల్ అయితే. సో ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇక్కడ నాగులమ్మ అంటే మానసదేవి కూడా ఉంటుందట. సో దీనికి కూడా మనకి ఎలాంటి విగ్రహం లాంటివి ఏమీ లేవు. డైరెక్ట్ మనకి గుట్టకైతే వెళ్ళిసారని చెప్పి డైరెక్ట్ గుట్టకే చేస్తున్నారు. సో ఇది కూడా మనకి మానసదేవి టెంపుల్ అంటారు దీన్ని. సో ఇలా ఉంటుందన్నమాట లోపల. ఇక్కడ ఏంటంటే అసలు రష్ అయితే ఎవ్వరు లేరండి. ఒక్కళ్ళు ఇద్దరు రావడం కూడా చాలా కష్టంగా ఉంది. అంటే చాలా హైట్ ఉంది అండ్ మనకి విలేజ్కి కానీ మన కరీంనగర్కి కానీ చాలా లాంగ్లో ఉంది కాబట్టి చాలా తక్కువ మంది అయితే వస్తున్నారు. దీన్ని ఇంకా మంచిగా డెవలప్ చేస్తే కనుక ఇంకా చాలా బాగా మంది వస్తారనమాట. రేకుర్తిలో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంటుంది, కానీ కరీంనగర్లో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలియకపోవచ్చు. మేము కరీంనగర్కి వచ్చి 10 years అవుతున్నా కూడా ఈ టెంపుల్ గురించి నాకైతే తెలియదు. మా హస్బెండ్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చూస్తున్నాడు కానీ ఇక్కడికైతే రాలేదన్నమాట. ఒక రోజైతే వచ్చి చూశారు, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందనిపించేసి మమ్మల్ని అయితే తీసుకెళ్ళాడనమాట. సో మీరు కూడా ఒకవేళ వీలుంటే ఒకసారి ఇక్కడికి రావడానికి ప్లానింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా వెహికల్ మీద రావండి, పర్సనల్ వెహికల్ ఏదైనా పర్వాలేదు, బట్ మన పర్సనల్గా అయితే ఒక వెహికల్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సూపర్గా ఉంది లొకేషన్ అయితే, ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. సో మన కిందికి చూస్తున్నైతే చాలా బాగా కనిపిస్తుంది, సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది అన్నమాట.
డెవలప్ చేసిన గ్రేటర్ మరి.
సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అసలు మర్చిపోకండి. ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ మన దగ్గరలో ఉన్న టెంపుల్స్ని మనమే డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయడానికి చాలా వరకు ట్రై చేయండి.
బండ తీయకుండా డెవలప్ చేసిన.
అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.